హాయ్ హలో అండి, welcome to Devi lifestyle. అందరూ బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరంతా కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బంగారు బొమ్మ ఎవరు అని అనుకుంటున్నారు కదండి. ఈ బంగారు బొమ్మ ఎవరో కాదండి, నా ముద్దుల కూతురు, చిన్న కూతురు అనమాట. వీడియో అంతా కూడా చూసేయండి. ప్రతి చోట కూడా ఇదే విధంగా ఎంతో కలర్ఫుల్గా వీడియో అయితే ఉంటుంది. మాది ఫైనల్ డే అనమాట, ప్రొఫెషనల్ మేకప్ కోర్సులో ఫైనల్ డే అనమాట. మేము థర్టీ సిక్స్ మెంబర్స్ ఉన్నాము కదా, అందరం కూడా ఎవరికి వాళ్ళమే మేకప్ చేయడానికి ఇంట్లో వాళ్ళని కానీ లేదంటే మనకు తెలిసిన వాళ్ళని కానీ ఇలా తీసుకొచ్చి మేకప్ చేయాలన్నమాట. ఇంకెవరో ఎందుకండి, నాకు మా అమ్మాయే ఉంది కదా, అందుకనేసి మా అమ్మాయిని తీసుకుని వచ్చాను, మేకప్ చేశాను అనమాట. ఇదిగోనండి, ప్రతి ఒక్కరూ కూడా ఎవరిది టాలెంట్ వాళ్ళు ఈరోజు లాస్ట్ డే అనమాట, చూపించాల్సిన డే ఈరోజు. నెల రోజుల నుంచి మేము ఎంత కష్టపడి నేర్చుకున్నామో అంతా కూడా ఈరోజే చూపించే డే అనమాట అండి. ఈరోజు ఎవరు టాలెంట్కి తగ్గట్టుగా వాళ్ళు మేకప్ చేసి చూపించారు. ఈ అమ్మాయిని చూడండి, ఈ విధంగా మేకప్ చేసి చూపించారు. అంతా బ్రైడ్ మేకప్ అనమాట. ఎక్కువైతే ఈరోజు మొత్తం అందరూ కూడా బ్రైడ్ మేకప్ ఎక్కువ చేసి చూపించారండి. చూడండి ఒక్కొక్కరు ఎంత బాగా రెడీ చేశారు అని. ఈ వీడియో అంతా కూడా మేము మేకప్ చేసిన లాస్ట్ డేనేనమాట, అస్సలు మిస్ కాకండి. అలాగే నేను మా నేను ఎలా మాట్లాడాను ఏంటి సుమన్ టీవీ వాళ్ళతోటి అనేది అంతా కూడా సుమన్ టీవీ వాళ్ళతోటి కూడా మాట్లాడాను, అది కూడా వినండి.
స్టార్ట్. Roll roll. Hello అండి, మీ పేరు?
హాయ్ సార్, నా పేరు దేవి సార్.
మీరు ఇక్కడికి ఎలా జాయిన్ అయ్యారు?
నేను యూట్యూబ్‌లో వీడియోస్ అయ్యి చూశాను సార్. ఎలా అంటే మీతోటి ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆహ్, రమేష్ సారు ఇంటర్వ్యూ చేసినప్పుడు మీ ఆల్రెడీ బ్యూటీషియన్ చేస్తున్నాను సార్. పది పది సంవత్సరాల నుంచి.
ఓకే, టెన్ ఇయర్స్ నుంచే అయినా జాయిన్ అయ్యారు మేకప్ దాంట్లో.
ఆ! అంటే మాకు అక్కడ చూపించిన దాంట్లో ఈ మేకప్ అనేది అసలు జీరో నాలెడ్జ్ అనమాట సార్. మామూలుగా మేము ఎలా చేసుకుంటున్నామో అలాగే నేను ఎవరికి చేసినా చేశాను తప్ప ఈ విధంగా అయితే నేను ఎవరికి చేయలేదు. ఇక్కడికి అందుకోసమే అంటే ప్రొఫెషనల్‌గా నేర్పిస్తున్నారు అని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది సార్.
ఓకే, సో మీరు అక్కడ చూసేటువంటిది జీరో నాలెడ్జ్లో ఉంది, ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రొఫెషనల్గా ఉంది అన్నారు కదా. సో అక్కడ దానికి ఇక్కడ దానికి ఎన్ని మార్క్స్ ఇస్తారు మీరు?
అక్కడైతే జీరోనే సార్ మరి. ఆ!
మరి ఇక్కడ
ఏదో మేము చేసుకునేదంటే వాళ్ళకి చేసేవాళ్ళం. ఇక్కడైతే హండ్రెడ్ పర్సెంట్ అందరూ చెప్పేదైతే మాత్రం చాలా బాగుంది సార్. సీరియల్స్లో, సినిమాల్లో అలా మేకప్ చేసేవాళ్ళు ఎలా అయితే ఉంటారో మేము చేసిన వాళ్ళు కూడా అలానే ఉన్నారు. మా అమ్మాయి అయితే చాలా అందంగా రెడీ అయింది ఈరోజు.
మీ అమ్మాయి?
అవును సార్.
ఓకే, ఒకసారి లేకండి అమ్మా. సో మీ అమ్మాయిని రెడీ చేశారా? ఇది ఏ లుక్ ఇది జనరల్గా ఇప్పుడు మీరు వేసింది?
అవును. మ్యారేజ్.
మ్యారేజ్ అంటే బ్రైడల్ లుక్ ఇది?
Bridal look sir.
Okay, మీ పాప ఏం చదువుతుంది?
మా అమ్మాయి జాబ్ చేస్తుంది సార్. సాఫ్ట్వేర్, బీటెక్ అయిపోయింది సార్.
ఆహా, బీటెక్ అయిపోయింది.
జాబ్లో ఉన్నారు.
ఓకే, సో అయినా సరే మీరు టెన్ ఇయర్స్ నుంచి ఇందులో ఉన్నారు కాబట్టి ఇటువైపు రాణించాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ దాకా వచ్చారు
అది ఇది కూడా కలిసి చేసుకోవచ్చు కదా, రెండు కలిసి వస్తుంది.
అనే ఉద్దేశంతో వచ్చి నేర్చుకున్నారు. ఎలా అనిపిస్తుంది థర్టీ డేస్ కోర్స్?
చాలా బాగుంది సార్ అసలు. లావణ్య చెప్పినట్టుగా అసలు లావణ్య ఏం చెప్పిందో అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ నిజం సార్. చాలా బాగా చెప్తారు ప్రతి ఒక్కసారి కూడా. అలాగే ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా, అంటే ఈ ఈ ఇన్స్టిట్యూట్లో ఉండే వాళ్ళందరూ కూడా మాకు చెప్పేవాళ్ళు చేసేవాళ్ళు అంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ అందరూ కూడా బాగా ఎంకరేజ్ చేస్తారు సార్.
కొత్తగా ఎవరైనా స్టూడెంట్ జాయిన్ జాయిన్ అవుదాము అనుకున్నటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి మీరు ఏం చెప్తారమ్మా?
వాళ్ళకైతే ఇంకా అసలు ఎక్కడికి వెళ్ళొద్దు, రమేష్ సార్ దగ్గరికి రండి, ఈ ఇన్స్టిట్యూట్లోనే నేర్చుకోండి అని చెప్తాను.
Very good, thank you. I wish you all the best. మీకు మీ డాటర్. Thank you so much. అవ్వాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ సంప్రదించండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you, thank you so much all.
Thank you sir.
Hi, record finish అయిందండి.
మిమ్మల్ని వెనక నుంచి తీస్తున్నారు కదా, నేను ఎదరి నుంచి.
ఇక్కడ చూస్తున్నారు కదండి, నాగరాజు గారు సుమన్ టీవీలో చేస్తారనమాట. ఈయన ప్రతి వాళ్ళని కూడా ఇంటర్వ్యూ చేయడం అని అలా చేస్తూ ఉంటారు కదా. మనం వీడియోస్ సుమన్ టీవీలో చూస్తూ ఉంటాం. ఆయన ఆంధ్ర భాషలో ఏంటండి ఏం చేస్తున్నారు, వీడియోలు తీసుకుంటున్నారా అని చా చాలా సరదాగా మాట్లాడారు. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇదిగోనండి మేమిద్దరం చూడండి, మా ఇద్దరికి కూడా కళ్ళజోళ్ళే. మా చిన్నమ్మాయికి నాకు, మా చిన్నమ్మాయికి అయితే చాలా చిన్న ఏజ్లోనే కళ్ళజోడు పడింది అనమాట అండి. తనకి చిన్నప్పటి నుంచి సైట్ ఉంది. నాకైతే ఏజ్ పరంగా వచ్చిందనుకోండి, ఒక ఫార్టీ దాటిన తర్వాత. ఇదిగోనండి మా అమ్మాయి అయితే ఎంత హ్యాపీయోనమాట, ఎంత ఖుషి అయిపోయిందో, ఎంత అంటే దగ్గరగా అయితే ఇంకా బాగా కనిపిస్తానని.
షేప్ అయ్యి చూపిస్తూ ఉంది. ఫొటోస్, వీడియోస్ ఇంకా పో ఈరోజంతా కూడా హడావిడే హడావిడి. ఇంకా ఫుడ్ గురించి కూడా చూడలేదన్నమాట అండి.
ముందుగా అయితే అందరినీ ఇంటర్వ్యూ చేశారు.
అలాగా ఇక్కడ చూస్తున్నారు కదా, మళ్ళీ ఇక్కడ ఫోటోషూట్ ఉంటుంది అనమాట అండి.
ఆ తర్వాత ఫోటోషూట్ ఉంటుందన్నమాట.
ఈ ఫోటోషూట్లో ఎవరు ఏం చేశారు, ఎలా చేశారు, ఏ మేకప్ యూజ్ చేసి చేశారు అంటే కంపెనీ ఉంటాయి కదండి, అవన్నీ చెప్పి ఇలా చేసాము ఇలా చేసాము అని చెప్పేసి మనం ఇక్కడ చెప్పాల్సి ఉంటుంది. ఫోటోషూట్ చేస్తారు ప్రతి ఒక్కరు తీసుకెళ్ళిన అమ్మాయిని కూడాని. ఇదిగోనండి ఈ కంపెనీతో నేను చేశాను అని చెప్పేసి చూపించాలన్నమాట. అలా మేము రెడీ అవుతున్నాము. ఆ వీడియో కూడా నేను తీయించుకున్నానండి. అలాగే నేను ఫోటో వీడియో తీసుకోవడానికి ఈరోజు నేను స్టాండ్ కూడా తీసుకుని వెళ్ళిపోయాను. మొత్తం ఎవరితోని పని లేకుండా ఒక ప్లేస్లో ఉంచి నేను వీడియోస్ తీసుకున్నాను. నాకైతే అలా కంఫర్ట్గా అనిపించింది. అందరినీ అడిగేదానికన్నా నాకు నేనుగా అలా ఫోన్లు ఆన్ చేసుకొని వీడియో తీసుకున్నాను. చాలా ఈరోజైతే బాగా అనిపించిందండి ఈ డే. నేను ఎలా చేశాను ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరూ కూడా మా అమ్మాయిని బ్రైడ్ మేకప్లో చూశారు కదా.
అని చెప్పారనమాట. అలాగే దిష్టి కూడా తీయమని చెప్పేసి అన్నారండి.
ఇంతవరకు నేనైతే నేను డైరెక్ట్గా ఎవరిని మా పిల్లల్ని నేను చూపించలేదు.
అలా మేము ఈరోజు ఈ విధంగా ఫినిష్ చేసుకున్నాము. చూడండి, ఇప్పుడైతే మాత్రం ఫోటోషూట్ మా అమ్మాయిని నన్ను కూడా తీశారనమాట.
ఈ మా అమ్మాయిని అయితే బ్రైడ్ మేకప్లో మీ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో పెడుతున్నాను.
వీళ్ళు ఇన్స్టాగ్రామ్లోని అది కూడా పెడుతూ ఉంటారు.
ఎలా ఉంది ఏంటనేది ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేసి చెప్పండి.
ఒక్కొక్కరిని కూడా చేస్తారనమాట.
వీడియో అయితే మాత్రం ఎక్కడ కూడా స్కిప్ కొట్టకుండా చూడండి, చాలా బాగుంటుంది.
ఇలా ఫోటోషూట్ చేసి ఒక్కొక్కరిని కూడా పెడుతూ ఉంటారు. రమేష్ అకాడమీలో మనం చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరూ కూడా కనిపిస్తామన్నమాట అండి.
మా ఇంట్లో వాళ్ళైతే నేను మా చిన్న అమ్మాయిని ఇలా మేకప్ చేశానని చెప్పేసి షాక్ అయ్యారనమాట అండి. మా అమ్మగారు అయితే ఇంకా అసలు మా చింతల్ని ఇలా మేకప్ అంటే మ్యారేజ్ మేకప్లో ఇంత క్యూట్గా ఉందా అని కళ్ళల్లోనే ఉంది నాకు రెండు మూడు రోజులు.
ఏ మంత్లో చేసిన వాళ్ళు ఆ మంత్లో చూపిస్తూ ఉంటారు. చాలా బాగా అనిపిస్తుంది ఇన్స్టాగ్రామ్లో రమేష్ అకాడమీ గురించి. ఇదిగోనండి, నా నన్ను అయితే మాత్రం
మాత్రం ఈ స్టిల్ అంటే నేను ఇలా చేశాను అని చెప్పేసి పోజ్ ఇవ్వమని చెప్పారనమాట. నాకైతే చాలా సిగ్గు అనిపించిందండి. ఇలాంటివన్నీ నాకు ఏం తెలియదు ఇంతవరకును. అలా నేను చాలా సిగ్గుపడుకుంటా చేశాను అన్నీ కూడా. ఓకే అండి, ఈ వీడియో అయితే మీకు ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఈ మేకప్ నేను ఎలా చేశాను, మా అమ్మాయి ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా? వీడియో అంతా కూడా లాస్ట్ వరకు చూసేయండి. బాయ్ అండి.